Prabhas కల్కి సినిమా అన్ని ఏరియాల నుంచి బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకుపోతోంది. బాలీవుడ్ లోనూ హవా చూపిస్తోంది. ప్రభాస్ రికార్డులు చూసి బాలీవుడ్ స్టార్స్ బేజారవుతున్నారన్న కామెంట్ బీ టౌన్ నుంచి వస్తోంది. కల్కి మొదటి రోజు అద్భుతమైన కలెక్షన్ సాధించింది. భారతదేశంలోనే తొంభై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. హిందీలో ఈ సినిమా ఇరవై నాలుగు కోట్లు వసూలు చేసింది. విదేశాల్లో దాదాపు అరవై ఐదు కోట్ల రూపాయలను వసూలు చేసింది. తొలి రోజు నూట తొంభై కోట్ల వసూళ్లను కల్కి సాధించి రికార్డ్ సృష్టించింది. ఇక ఈ రికార్డ్ ఇప్పటి వరకు షారుఖ్ పేరు మీద ఉంది. షారుఖ్ ఖాన్ రెండు సినిమాలు అద్భుతమైన కలెక్షన్స్ ను సాధించి box office వద్ద హిందీ సినిమా ప్రతిష్టను పెంచాయి. ఆయన సినిమాలు జవాన్, పఠాన్ వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు చేశాయి. ఈ సినిమాలకు తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా వచ్చిన కలెక్షన్స్ కూడా ఆశ్చర్యపరిచాయి. షారుఖ్ నటించిన జవాన్ సినిమా విడుదలైన తొలి రోజే నూట ఇరవై ఐదు కోట్లు రాబట్టింది. అలాగే పఠాన్ మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా నూట ఆరు కోట్లు వసూలు చేసింది. గత దశాబ్ద కాలంగా ఖాన్ సినిమాలు విదేశాల్లో విడుదల కావడం చాలా అరుదు. విడుదలైన ఇంత కలెక్షన్స్ ఎప్పుడూ రాలేదు. కల్కి two eight nine eight A D cinema collections తో ప్రభాస్ తన రికార్డ్ని తానే బద్దలు కొట్టాడు. సాహో, సలార్ లాంటి చిత్రాల తొలి రోజు కలెక్షన్స్ ను కల్కి బీట్ చేసింది. కానీ తన సొంత సినిమా బాహుబలి రికార్డ్ని మాత్రం బద్దలు కొట్టలేకపోయాడు డార్లింగ్. బాహుబలి టూ విడుదలైన మొదటి రోజున రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ట్రిపుల్ ఆర్ గురించి చెప్పాలంటే ఓపెనింగ్ డే కలెక్షన్స్ రెండు వందల ఇరవై మూడు కోట్లు వసూలు చేసింది. ఇప్పటికీ ఈ సినిమానే నంబర్ వన్లో ఉంది.